స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారండి. అనుకోకుండా మాకు ఈ ప్రాబ్లం అనేది ఎదురైంది. మాకు చాలా అప్పులు కూడా ఉన్నవి.
ఈ భర్తని దేవుడు సంపూర్ణంగా
బాగా ఉంది, మాట కూడా సరిగ్గా రావట్లేదు.
ఇప్పుడు మాట పూర్తిగా వచ్చేస్తే వెళ్ళిపోతారు. కానీ చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసుక్రీస్తు నామంలో ఈ బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నా. హల్లెలూయా. Fill the Holy Spirit. Fire!
Hallelujah, hosanna, hallelujah, hallelujah, ఆమేన్. యేసునామము జయం జయము, సాతాను
నీరసంగా ఉన్నారు, కొంచెం అడుగులు అడుగేస్తున్నారు, ఇప్పుడు బాగా పరిగెడుతున్నారు అండి.
ఫ్రీగానా మాట వస్తుందో లేదో దగ్గరికి వెళ్ళి మైకులో నువ్వే మాట్లాడచ్చు.
అవునండి,
వస్తుంది, ఇప్పుడిప్పుడే వస్తుంది.
యేసయ్య నామానికి మహిమ. చప్పట్లు కొట్టండి గట్టిగా.
అమ్మే
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
నాగబాబు అన్నవరం నుంచి వచ్చారంట. బ్లడ్ క్యాన్సరు క్రిటికల్గా ఉంది. కీమో వలన గొంతుకు పూసి ఆహారం తినడం లేదు, మాట రావటం లేదు. ఈయన ఉన్నాడా ఇక్కడ? రాగలడా? ఇక్కడికి రాగలడా? ఎక్కడ రాగలడా? పరిగెత్తుకుని త్వరగొచ్చేయండి. నాగబాబు అంట ముస్తాబాద్ అన్నవరం నుంచి వచ్చారు. నీకేమైతే ఈయన
ఈయన నా భర్త అండి, 33 ఇయర్స్.
ఈయనకా నోరు ఇప్పుడు ఇబ్బంది ఉందా?
అవునండి, బాగా ఉంది, మాట కూడా సరిగ్గా రావట్లేదు.
ఇప్పుడు మాట పూర్తిగా వచ్చేస్తే వెళ్ళిపోతారు. కానీ చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమెను పట్టుకోండి అమ్మా. యేసుక్రీస్తు నామంలో ఈ బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నా. హల్లెలూయా. మాట కూడా రావాలి. నువ్వేం మాట్లాడుకో బాబు, నువ్వు మాట్లాడుకో. Fill the Holy Spirit. Fire! జాగ్రత్త జాగ్రత్త, నడు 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 మీద నడు మీద చేయండి. అమ్మే, నీ భర్త పిల్లలు ఉన్నారా మీకు?
అవును, నాకు చిన్న బిడ్డలు ఇద్దరు ఉన్నారండి.
ఇద్దరు ఉన్నారా?
తనకి ఫస్ట్ ఆకలిగా లేదు అని చెప్పి 15 రోజులు కొంచెం కొంచెం అన్నం తిన్నారు.
లేకు.
సరే గ్యాస్ కదా అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాం మేము. వాళ్ళు చేసి బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారండి. బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారండి. అయితే నా బిడ్డలు చాలా చిన్న బిడ్డలు, మేము ఇద్దరం కలిసి పని చేసుకుంటాం. నెలకి 30,000 జీతం తెచ్చుకుంటామండి. అనుకోకుండా మాకు ఈ ప్రాబ్లం అనేది ఎదురైంది. మాకు చాలా అప్పులు కూడా ఉన్నవి. ఇది మా జీవితంలోకి వచ్చిందంటే మేము చాలా అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోయాం మేము. నా పిల్లలు చూస్తే చిన్న పిల్లలు, 8 సంవత్సరాల పాప, 6 ఇయర్స్ పాప అండి. నా భర్తది చిన్న వయసు, ఏ అలవాటు కూడా లేదనేది మా బాధ. నా కుటుంబం అంతా ఒక షాక్లోకి వెళ్ళిపోయింది. అయితే మేము ట్రీట్మెంట్ తీసుకుంటానే ఇక్కడ గుణదల దగ్గర హెచ్సిజి హాస్పిటల్ నుంచి ఇక్కడ మధ్యలో వచ్చేసామండి. ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి మా చిన్న నాయనమ్మ ఇక్కడ విజయవాడలో ఉంటారండి. ఆవిడ టీవీలో చూసి ఇలా వెళ్తే స్వస్థత వస్తుందని చెప్తే ఆ ట్రీట్మెంట్ మధ్యలో చెప్పి మేము విశ్వాసంతో దేవుని అందు
ఇక వెళ్ళని అవసరం లేదు, ట్రీట్మెంట్కి వెళ్ళని అవసరం లేదు. చప్పట్లు కొట్ట. హల్లెలూయా.
ఆమేన్.
ఇది అబద్ధం. ఈయనకి జరిగిన ట్రీట్మెంట్ అబద్ధం.
ఆమేన్. ఆమేన్.
ఆయన నోటు మాటలేదు ఇప్పుడు, ఆ నోట్లో పుండ్లు కూడా ఉన్నాయి.
అవునండి.
ఇవి ఎవరు తగ్గిస్తారండి? ఇప్పుడు సిటికేసి తగ్గించేస్తున్నాం మేము. చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఆమేన్.
సిటికేసి తగ్గించేస్తాం. పెద్ద గొడవ కాదు ఇది. ఎంత మోసం ఉంది ఇక్కడ మనకు తెలుస్తుంది. చిటికైతే తగ్గిపోయే చిన్న విషయం బ్లడ్ క్యాన్సర్ చిటికైతే తగ్గిపో, చిటికేసే లోపల తగ్గిపోద్ది. గుండె నొప్పి కూడా చిటికే, ముట్టుకునేది కూడా లేదు. ఏసై నామానికి మహిమ. చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఆమేన్.
ఆమె నీ భర్తని దేవుడు సంపూర్ణంగా ఆమె. లేకు బాబు, లేకు చూడు బాబు, నీ పేరేంటి? చూడండి, గాలిలో కొంచెం వాయిస్ ఇప్పుడు మొత్తం వస్తుంది యేసు నామములో. ఆమేన్. మళ్ళీ హోలీ స్పిరిట్.
యేసు నామము జయం జయము, సాతాను చేతుల్ లాయం లాయము.
ఓ ఆమేన్.
యేసు నామము జయం జయము, సాతాను చేతుల్ లాయం లాయము.
గొంతుకు మాట్లాడును కాక.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
లే
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. యేసు నామము జయం జయము, సాతాను చేతుల్ లాయం లాయము.
లే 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 లే.
యేసు నామము జయం జయము, సాతాను చేతుల్ లాయం లాయము.
యేసు నామం జయం జయం.
అందరం చప్పట్లు, ప్రతి ఒక్కరం చప్పట్లు. జయం జయము, సాతాను చేతుల్ లాయం లాయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా.
నీ పేరు చెప్పమ్మా. నాగబాబు. ఓకే, ఒక్కసారి ఆగు, ఒక్కసారి ఆగు. ఆమె యేసయ్యా, నాగబాబుని దర్శించండి. ఆమె చిన్నపిల్లలు, యవనస్తుడు ప్రభా, అద్భుతం చేయండి. నోటి మాట కూడా ఇవ్వండి, ఒంట్లో శక్తిని ఇవ్వండి. ఈ వాపులు ఇవన్నీ దీనివల్లనా? దేనివల్ల ఈ వాపులు? దీనివల్లే. సరే, ఇంకా కొంచెం వాయిస్ పెరుగుతుంది. ఆమె నోరు తెరుచుకో. ఆమె మింగు.
ఈరోజు నోట్లో అన్నీ తినేస్తావు, అర్థమైందా? మాట వచ్చింది, నోట్లో అన్ని తింటావు, ఎటువంటి ట్రీట్మెంట్ లేదు, ఒక టాబ్లెట్ వాడటానికి వీలు లేదు.
సరే అయ్యగారు,
సరే కదా, ఒంట్లో శక్తి వచ్చిందా?
కొంచెం తెలుసు తగ్గింది.
వచ్చిందా? ఒకసారి మీ భార్య చూస్తున్నా కానీ ఉరకాలి కాట, ఉరుకో చూడు, నువ్వే నా భార్యవు కదా, ఎట్లా ఉన్నాడు ఇప్పుడు, ఏమనిపిస్తుంది మీ ఆయన?
చాలా సంతోషంగా ఉందండి.
ఎందుకుంది సంతోషం?
నేను దేవుని మీద మీ ద్వారా చాలా కార్యం చేస్తానన్న ఆశతో విశ్వాసంతో వచ్చాను.
కాదు, ఏ ఏ ఏ ఏ ఏ ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు ఆయనకి?
హెచ్సిజి హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ నుంచి ఇక్కడ గుణదల మాచవరం డౌన్ అండి.
ఎక్కడది ఉందా? అట్లా ఒంట్లో శక్తి లేదు కదా ఆయనకి, నడవటానికి కూడా లేదు కదా,
లేదండి, నీరసంగా ఉన్నారు, కొంచెం అడుగులు అడిగేస్తున్నారు, ఇప్పుడు బాగా పరిగెడుతున్నారు అండి.
ఫ్రీగానా?
అవునండి, ఆయన రోడ్ కాంట్రాక్ట్ సూపర్వైజర్ అండి.
ఏం పని చేస్తాడు ఆయన? My God, హల్లెలూయా. ఎదురు చిన్నపిల్లలతో ఆయన ఇప్పుడు నడిచేస్తున్నాడు. మాట వస్తుందో లేదో దగ్గరికి వెళ్ళి మైక్లో నువ్వే మాట్లాడచ్చు.
ఇప్పుడిప్పుడే వస్తుంది, కొంచెం రావాలి.
మాట పూర్తిగా వచ్చేద్దమ్మా. మీ కొడుకా మేనల్లుడా?
వచ్చి గొంతు నొప్పి తగ్గిందా? గొంతు నొప్పిగా ఉందంటండి.
గొంతుకు నొప్పి ఉందా?
అవును.
ఎక్కడుందో నొప్పి? ఓకే, ఆమెన్. ఒక నిమిషం, గొంతుకు నొప్పి ఇప్పుడే తగ్గిపోతుంది చూసుకో. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా. వాటర్ రేట్ ఇవ్వండి. అన్కన్సెషన్లో ఉన్నట్టున్నారు. ఆమెన్. గొంతుకు నొప్పి ఉందన్నావు కదా, దాన్నే నేను చేస్తున్నాను చూడు. ఉందా?
కొంచెం తగ్గిందండి,
అది డ్రై అయిపోయింది లోపల, అంతే, ఏమీ లేదు. ఓకేనా? మళ్ళీ కొద్దిగా ప్రార్థన నీళ్ళు వేస్తున్నాను, మింగేసే. ఆమె. ఇప్పుడు నువ్వు పరుగులెట్టి అందరూ చూసేటట్టుగా. ఓకే, మైక్ ఇట్టి చేయమ్మా. ఇంకా గొంతుకు కూడా మొత్తం ఫ్రీ అయిపోద్ది, అప్పుడు నోట్లో పుండ్లు కూడా ఉండవు. ఒకటే గుర్తు పెట్టండి, ఇది ఒక బాబు నాగబాబా, ఈయన పేరేంటి? నాగబాబు, ఒకసారి ఇట్రా. ఇప్పుడు నీకు ధైర్యం వచ్చేసిందా?
వచ్చేసిందండి.
వచ్చేసిందా? ఆ నోట్లో కురుపులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి ఇప్పుడే.
సరే అండి.
ఇంకా మళ్ళీ ఇంకో ఇప్పుడే మళ్ళీ పిలుస్తాను. నోట్లో పుండ్లు పూర్తిగా తగ్గిపోతే వాయిస్ పూర్తిగా వస్తుంది, ఆయన మాట్లాడతాడు మీతోటి. కొంచెం ఒక 2-3 నిమిషాలు టైం పడుతుంది. ఏంటి ఏంటి భోజనం చేసా?
15 రోజులు అయిందండి.
భోజనం చేసి 15 రోజులు అయిందా? ఇప్పుడు తినేది కానీ ఇక్కడిక్కడే వేస్తున్నా, తినేస్తావులే, తినేస్తా. అస్సలు భోజనం కాదు కదా, నీళ్లు తాగలేని వాళ్ళు అన్నం నీళ్ళు తాగుతారు, ఆ తర్వాత భోజనం కూడా తింటారు. 15 రోజులు కదా, డ్రై అయిపోయింది లోపల మొత్తం, ఆరిపోయింది మొత్తం. యేసయ్య బాగు చేస్తాడు, పూర్తిగా బాగు చేస్తాడు. ఓకేనా? సంతోషం. నువ్వు ఎనర్జీ ఫుల్ వచ్చిందా? చేతులు పైకి ఎత్తి ఇందాక ఏదో బాధపడ్డాగా, అలా లేపటం కూడా నీకు ఇబ్బంది అయింది ఇందాక.
కొద్దిగా పెయిన్ అండి బాగా.
ఓకే, తగ్గిపోతుంది. ఇది కూడా ఇప్పుడు తగ్గించేస్తాను. ఈ వాపు చూడండి, ఇప్పుడు ఈ వాపు అసలు ఎన్ని రోజులు మట్టి ఉంది?
ఒక 15 రోజులు ఉంటుందండి.
15 రోజులు. ఇప్పుడు మీరు మళ్ళీ ఈయన పిలుస్తా, అప్పుడు ఈ వాపు కూడా ఉండదు. ఓకే, ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. వెళ్ళిపోండి, రావాలి రావాలి.